ధ్యానం చేయండి, అలా పుష్పం వేసేయండి. ధ్యాయామి. అంతలాంటి మహానుభావుడు ఆవిడ. అందువల్ల ఆవిడ మనం పూజ చేసుకుంటున్నాం. ఆవిడలోంచే సర్వశక్తులు ఆవిర్భవించాయి.
ప్రియాం యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వే.
ఓం
అసునేతే ప్రతిస్పాచక్షుప్ర ప్రాణమేనోధేహి భోగం జ్యోతిపశ్యేమ సూర్యమంచలం ధర్మదే.
వారు త్రిగుణాత్మకం, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపం. ఆవిడలోంచే ఈ ముగ్గురు వచ్చారు, ఈవిడలోంచే ఆవిడ ఒక్కతే వచ్చింది. అందువల్ల ఆవిడ అందరికీ వెళ్ళిపోయాయి. చక్కగా మీరందరూ కూడా పునః మళ్ళీ చెప్తున్నాను, శ్రీచక్రానికి కొత్తగా వచ్చిన వాళ్ళు శ్రీచక్రానికి బొట్టు తడుపుకుని, బొట్టు గంధం బొట్టు పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి, మధ్యలో పెట్టుకుని పుష్పం చేతిలో పట్టుకోండి.
నమస్కారం. నా పేరు రాలి సోమశేఖర్. శ్రీ బాలాత్రిపుర సుందరవారి అమ్మవారి దేవస్థానం సంబంధించిన డైరెక్టర్ పోస్టింగ్ ఇచ్చిన శుభ సందర్భంలో ఈరోజు కార్తీక మాసం సందర్భంగా 300 మందికి సుహాసిని పూజ కార్యక్రమం చేయడం జరిగింది. తదనంతరం అలాగే 1500 మందికి అన్న సంతర్పణ జరుగుటకు ఆలయ కమిటీ సిబ్బంది అంతా కృషి చేస్తున్నారు. మాకు సపోర్ట్ చేసిన ఈవో గారికి, మా చైర్మన్ ఎన్డి సీను గారికి, మా కమిటీ సభ్యులు, అలాగే మా నాయకులు మింది నాగేంద్ర గారికి, డబ్బింగ్ రమేష్ గారికి, రాజమౌళి గారికి, రామ్ శర్మ గారికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నిడమర్తి దుర్గా శ్రీనివాస్. వీరందరూ మా కమిటీ డైరెక్టర్లు. మేము కార్తీక మాసంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అన్నపూర్ణ విశ్వేశ్వరాలయంలో ఈరోజు అనగా 30/11/2023 తారీఖుని సుహాసిని పూజలు జరిపించున్నాము. దీనికి సుహాసినులుగా 300 మంది ఆడవాళ్ళు వచ్చి చక్కగా పూజ చేసుకుంటున్నారు. తదుపరి 1000 నుంచి 1200 మంది దాకా అన్నప్రసాద వితరణ జరుగును. దానికి సహకరించిన దాతలకు, మా కమిటీ సభ్యులకు, శ్రీ రాజమౌళి గారికి, మింది నాగేంద్ర గారికి, డబ్బి రమేష్ గారికి, ఈఓ శోభారాణి గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి అవకాశాలు పరమేశ్వరుడు మా కమిటీకి మళ్ళీ మళ్ళీ ఇవ్వాలని కోరి ప్రార్థిస్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను.